నెల్లూరులోని పప్పుల వీధి ఆంజనేయ స్వామి దేవస్థానం సమీపంలో శ్రీ గణేష్ సాయి హాట్ ఇడ్లీ సెంటర్ నందు ఎక్కడా లేనటువంటి విధముగా ఇడ్లీలు 50 రకాలు లభిస్తాయి అని, ప్రతిరోజు ఏడు రకాలు ఉంటాయి అని, ఓట్స్ ఇడ్లీ, ఫిష్ ఇడ్లీ, రాగి ఇడ్లీ, స్వీట్ కార్న్ ఇడ్లీ, సేమియా ఇడ్లీ, పన్నీర్ ఇడ్లీ, మిల్లెట్ ఇడ్లీ, వివిధ రకాల ఇడ్లీలు, దానికి సంబంధించిన నాలుగు రకాల చట్నీలు, నాలుగు రకాలు కారాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు అని కార్యనిర్వాహకులు సుబ్రహ్మణ్యం, ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఏర్పాటు చేస్తామని పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలు అంతా కూడా తమ ఇడ్లీ సెంటర్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
జొన్న ఇడ్లీ, మిల్లెట్ ఇడ్లీ, రాగి ఇడ్లీ, తర్వాత వచ్చి స్వీట్ కార్న్ ఇడ్లీ, ఇంకోటి ఏమంటారు, ఫిష్ ఇడ్లీ, చట్నీలు, ఏడు రకాల చట్నీలు, అల్లం చట్నీ, టమాటా పచ్చడి, తర్వాత ఎర్రకారం, మామూలు కొబ్బరి పచ్చడి, కొబ్బరి పొడి, కరివేపాకు పొడి.
మీ దగ్గర దాదాపు 50 ఇడ్లీలు ఉన్నాయని.
50 రకాల ఇడ్లీలు, రోజుకి ఏడు రకాలు, 7 రోజులు ఏడేళ్ళు 49 రకాల ఇడ్లీలు, డే బై డే మారుతూ ఉంటాయి.
నెల్లూరులో ఎక్కడా కూడా లేనటువంటి విధంగా మీరు ఇక్కడ ఇడ్లీలు ఏర్పాటు చేశారు. ఈ కాన్సెప్ట్ మీదేనా, ఎక్కడ కాపీ కొట్టారా?
కాపీ లేదు, మాదే సొంత తెలివితేటలు.
ఓకే, రోజుకి ఎన్ని రకాలు చేస్తారు?
Seven items.
ఈ రోజు ఎన్ని రకాలు చేశారు? వాటికి ఉపయోగించేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంది?
వెజిటబుల్ మిల్లెట్స్, పన్నీరు, ప్లస్ వచ్చి టమాటా, ఇంకోటి ఏం మేడం, జొన్న ఇడ్లీ.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే వేరే హోటల్స్కి మీ హోటల్స్లో ఇడ్లీలు ప్రైస్ ఎలా ఉంటుంది?
4 ఇడ్లీ 30 రూపీస్.
నాలుగు ఇడ్లీలు 30 రూపాయలు మాత్రమే.
30 రూపీస్.
ఇది ఎప్పుడు ఉంటుందా, లేకపోతే మీరు ప్రారంభం కోసం?
4 to 7.
4 to 7.
Rate fixed, పెరిగే
రేట్ మటుకు పెరిగేది ఏమి ఉండదు. అదే. ఓకే, ఒక రోజు ఏడు రెండు రకాల ఇడ్లీలు మీరు ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఎలా ఉంది ఇది ఫీడ్బ్యాక్? జనాలు ఎలా వస్తున్నారు?
నిన్న చేసిన వరకు అయిపోయినాయి. ఈరోజు స్టార్ట్ అయింది. నిన్నే కాబట్టి ఓపెనింగ్ చేసింది, జనాలకు ఇంకా తెలియాలి.
చట్నీల విషయాలకు వస్తే ఎన్ని రకాల చట్నీలు ఇస్తారు?
నాలుగు రకాల చట్నీ.
నాలుగు రకాలు. పళ్ళు?
మూడు రకాలు.
మూడు రకాలు. ఎప్పుడు వరకు ఉంటుంది ఇది? మార్నింగ్, ఈవినింగ్ ఉంటుందా?
Evening 4 to 7.
4 to 7, only evening 11 వరకు ఉంటుంది. అంటే ఓన్లీ ఫర్ ఈవినింగ్ వరకే మీరు ఏర్పాటు చేస్తారు.
మీరు ఆర్డర్లపై ఏమైనా ఇస్తారా?
ఇస్తాం.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9291901401. ఆర్డర్ల కోసం సంప్రదించండి.
ఓకే, మీ పేరునా?
ఏ సుబ్రహ్మణ్యం.
షాప్ పేరు?
అమూల్య ఫాస్ట్ ఫుడ్స్ వారి, నూడిల్స్ వారి.
ఏరియా ఎక్కడ వస్తుంది ఇది?
పప్పులు ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే.
ఓకే, మీ పేరునా?
నా పేరు రామకృష్ణ.
మీరు ఈరోజు ఇక్కడ ఇడ్లీ తినడానికి వచ్చారు. ఏమి ఇడ్లీ తిన్నారు?
Sweet corn idli, onion idli, bread idli చెప్పు.
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
ఆ ప్రైస్ విషయానికి వస్తే వీళ్ళు హోటల్ కన్ అంటే 30 రూపాయలకి నాలుగు ఇడ్లీ ఇస్తున్నారు కదా, ఆ టేస్ట్ ఎలా ఉంది? దానికి వర్కౌట్ అవుతుందా?
క్వాలిటీ బాగున్నది. వెరైటీగా కొత్త మోడల్ పెట్టారు.
అంటే జనాల్లో చొచ్చుకోబోతుంది. అంటే నెల్లూరులో ఎక్కడా లేదు ఈ ఇన్ని రకాల ఇడ్లీలు అనేది. మీరు ఈ రోజు ఏమేమి తిన్నారు?
నేను జొన్న ఇడ్లీ తిన్నాను.
జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ. దాంట్లో ఏమన్నా పచ్చళ్ళు కానీ ఏదైనా వెరైటీకి ఇచ్చారా? పళ్ళు?
పచ్చడి ఇస్తున్నారు. సాంబార్ ఇచ్చారు.
టేస్ట్ బాగుందా పొడి? మీ పేరు? Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.